సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 11, 2025. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్ వేశారు. ఒక మండీలో 620, ఒక మండీలో 630, ఒక మండీలో 680, ఒక మండీలో 650, ఒక మండీలో 700 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా రేట్లు నడుస్తున్నాయి. క్వాలిటీ తక్కువ ఉంటే రేట్లు పోవట్లే కొద్దిగా. క్వాలిటీ ఉంటేనే మెయిన్ పోతున్నాయి. క్వాలిటీ కాయలంతా చూస్తే 510 నుంచి 550, 600 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వర్షం వల్ల వర్షానికి కొద్దిగా మచ్చబడిపోయాయి కాయ ఎక్కువగా. అందువల్ల కొద్దిగా రేట్లు డౌన్ అవుతున్నాయి మచ్చకాయలు. అలాగే క్వాలిటీ ఉంటే కొద్ది రేట్లు బాగుపోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. అలా గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయక, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అన్నగారు, రైతన్న గారు. ఈ వీడియోస్ లైక్ చేయండి.